అందరికీ నమస్కారం. అతిపెద్ద ఆధ్యాత్మిక ఉత్సవం మహాకుంభమేళా సంక్రాంతి నుండి శివరాత్రి వరకు, అంటే పదమూడు జనవరి నుండి ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు పవిత్ర గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్, ఉత్తరప్రదేశ్లో జరగబోతోంది. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే పవిత్ర స్నానాల సమయాన్ని కుంభమేళా అని, ఆరు సంవత్సరాలకు ఒకసారి జరిగేదాన్ని అర్ధ కుంభమేళా అని, ప్రతి సంవత్సరం మాఘమాసంలో జరిగే పవిత్ర స్నానాలను మాఘీమేళా అనే పేరుతో పిలుస్తారు. ఖగోళంలో జరిగే మార్పులను అనుసరించి పంచాంగం ప్రకారం లెక్కించిన విధంగా ఒక్కో స్థలంలో ఒక్కో సమయంలో కుంభమేళా జరుగుతుంది. అలా గురుడు వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్న సమయంలో ప్రయాగలో కుంభమేళా నిర్వహిస్తారు. మహాకుంభమేళా పన్నెండేళ్లకు ఒకసారి మాత్రమే జరుపుకోవడం వెనుక పౌరాణిక గాథలు అనేకమున్నాయి. పోతనామాత్యుడు రచించిన మహాభాగవతం ప్రకారం క్షీరసాగర మథనంలో అమృతం ఉద్భవించింది. ఈ అమృతాన్ని పొందడానికి దేవతలు రాక్షసుల మధ్య పన్నెండు రోజుల పాటు యుద్ధం జరిగింది. ఈ పన్నెండు రోజులు భూమిపై పన్నెండు సంవత్సరాలకు సమానమని నమ్మకం. ఈ సమయంలో అమృత భాండం నుంచి నాలుగు చుక్కలు భూమిపై నాలుగు ప్రాంతాల్లో పడ్డాయి. అవి ఉత్తరాఖండ్లోని హరిద్వార్ వద్ద, రెండో ప్రదేశం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, మూడవ ప్రదేశం మహారాష్ట్రలోని నాసిక్, నాలుగవది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్. ఇలా నాలుగు చోట్ల కుంభమేళాలు జరుగుతాయి. ప్రస్తుతం ప్రయాగ్రాజ్ వద్ద త్రివేణి సంగమంలో కుంభమేళా జరగబోతోంది. ప్రాచీన కాలంలో ఆదిశంకరాచార్యుల వారు ప్రయాగ్రాజ్ని సందర్శించి కుంభమేళాలో పాల్గొనగా పదిహేను వందల పద్నాలుగవ సంవత్సరంలో బెంగాల్కి చెందిన చైతన్య మహాప్రభు సందర్శించినట్లుగా, తులసి రామాయణాన్ని రాసిన సంత్ తులసీదాస్ కూడా కుంభమేళాలో పాల్గొని పుణ్యస్నానం ఆచరించినట్లుగా చరిత్ర చెబుతోంది. ఈ సంవత్సరం ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగబోతోంది. మహాకుంభమేళాలో అన్ని రోజులు పవిత్రమైనవే అయినా ముఖ్యమైన ఆరు రోజులున్నాయి. అవి పౌష్య పూర్ణిమ, మకర సంక్రాంతి మొదటి షాహీ స్నానం, మౌని అమావాస్య రెండవ షాహీ స్నానం, వసంత పంచమి మూడవ షాహీ స్నానం, మాఘ పూర్ణిమ, మహారాత్రి పర్వదినాలు. ఇక్కడ షాహీ స్నానం అంటే ఏం లేదండి, సాధువులు సంతువులు అందరితో కలిసి పవిత్రమైన నదిలో స్నానం చేయడాన్నే షాహీ స్నానం అంటాం. అంటే రాజస్నానం అని తెలుగులో అర్థం. ఇక కుంభమేళాలో స్నానం చేయడం వల్ల సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయని, సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని విశ్వాసం. రానున్న మహాకుంభమేళాలో మనం కూడా పాలు పంచుకుందాం, మోక్షాన్ని పొందుదాం.